చాలా ఇది లోకేష్ సార్ దృష్టికి కానీ చంద్రబాబు నాయుడు దృష్టికి కానీ పోవాలి. ఇది తెలుసుకొని ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మొత్తం అర్బన్ అంతా టీడీపీ నాయకులు కార్యకర్తలు అందరూ కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు సార్కి లోకేష్ సార్కి ఒకటే చెప్తున్నది, వెంటనే ఆయన పైన చర్యలు తీసుకొని పార్టీని సస్పెండ్ చేయాలనేసి అందరూ కోరుకుంటారు. మీరు కూడా అదే విధంగా చేయాలని మేము ఏ వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ఇంతగా బరి తెగించలేదు, ఈయన బరి తెగించినట్లు టీడీపీలో కూడా ఎవరూ లేరు. ఈయన ఒక్కడే ఏమో అంత పోటుగాడు అన్నట్లు బెదిరిస్తున్నాడు అందరు. నేను అది కొంత చంద్రబాబు నాయుడు గారు తెలుసుకొని సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాము.
అంటే మొదట మీకు ఆయనకి ఎక్కడ వివాదం స్టార్ట్ అయింది ఎట్లా?
ఈ వైన్ షాప్ కాడి నుంచే, వైన్ షాప్ నాకు తగిలినప్పటి నుంచి గంగారావు అనే అతను నాకు వైన్ షాప్ తగులుతానే అక్కడే జేఎన్టీయూలోనే నువ్వు వచ్చి ఎమ్మెల్యేని కలిచాలా అనేసి బెదిరించిన ఆడాను. అయినా కూడా మేమేం ఎవరికి బెదరు బెదరలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు మేము పార్టీ ఎప్పటి నుంచి వాడు నిన్న మొన్న ఈ పొద్దు వచ్చినాడు. మేము నలభై ఏళ్ళ నుంచి ఉన్నాం పార్టీలో. పార్టీ కోసం ఎంతో కృషి చేసినాం, ఎంతోమంది ఎమ్మెల్యేలను గెలిపించినాం, ఎంతోమంది ఎమ్మెల్యేలకి ఎంపీలకి మేము మా శాయశక్తులా కృషి చేసినాం. మా మా గ్రామంలో ఫ్యాక్షన్ పెట్టుకొని భూములు కూడా అమ్ముకున్నాము ఫ్యాక్షన్ కోసం, పార్టీ కోసము. కానీ నిన్న ఈ పొద్దు వచ్చి అందరినీ బెదిరిస్తే ఎవరు బెదరలేదు, ఎవరు బెదరకూడదు కూడా. కాబట్టి తెలుసుకోవాలనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు పార్టీలో చాలా మంది ఇప్పుడు బాధితున్నారు అనుకో టౌన్లో ఈ భూ విషయాలు కావచ్చు.
మొత్తం ప్రతి ఒక్కరు భూమి విషయంలో కానీ ఫ్లాట్ల విషయంలో కానీ మొత్తం చికెన్ అమ్మేవాడు, మటన్ అమ్మేవాడు, ఉప్పు ఊరగాయలతో సహా అందరితోనూ బెదిరిస్తున్నాడు. స్టోర్ వాళ్ళు అయితే తెలుగు టీడీపీ కార్యకర్తలకు ఇవ్వనే లేదు, ఎవరు చెప్పినా ఇవ్వలేదు. అంతా పాతోళ్ళే పెట్టుకొని ఒక రోజు రెండు రోజులు అమ్మేసి మొత్తం స్టోర్ బియ్యం అన్నీ అమ్ముకుంటున్నాడు. చాలా అరాచకం చేస్తున్నాడు. తెలుసుకోవాలనేసి పార్టీ జిల్లా అధ్యక్షుడు కానీ చంద్రబాబు నాయుడు సార్ కానీ తెలుసుకోవాలని కోరుతున్నాం.